Hi friends, good morning. Welcome back to our channel MK study info. మనము TET అండ్ DSCలో భాగంగా ఇప్పుడు శిశు వికాసం పెడగాజి నుంచి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాము ఫ్రెండ్స్. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. క్వశ్చన్ నెంబర్ 1, పెరుగుదల వికాసంపై అవగాహన ఉపాధ్యాయుడికి ఏ విధమైన శక్తినిస్తుంది? ఆప్షన్ 1, బోధించినప్పుడు విద్యార్థుల భావోద్వేగాలపై నియంత్రణనిస్తుంది. భిన్న విద్యార్థులకు బోధించే విధానాన్ని స్పష్టపరుస్తుంది. ఆప్షన్ 3, విద్యార్థులు వారి జీవితాలను ఎలా మెరుగుపరుచుకోవచ్చో తెలియచేయవచ్చు. ఆప్షన్ 4, నిష్పక్షపాతంగా బోధనా వృత్తిని నిర్వహించుటకు తోడ్పడుతుంది. ఆన్సర్ ఏంటి ఫ్రెండ్స్? ఆన్సర్ is option 2, భిన్న విద్యార్థులకు బోధించే విధానాన్ని స్పష్టపరుస్తుంది. ఫ్రెండ్స్, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. అలాగే మన వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్టు మాకు చాలా అవసరం ఫ్రెండ్స్. అలాగే సపోర్ట్ చేస్తున్నారు కూడా, thanks for your support friends. పెరుగుదలకు సంబంధించి సరికానిది. ఆప్షన్ 1, వికాసంతో పోలిస్తే పెరుగుదల పరిధి పరిమితమైనది. ఆప్షన్ 2, పెరుగుదల అనగా ఎత్తు, బరువు మరియు ఆకారంలోని మార్పులు. ఆప్షన్ 3, పెరుగుదల పరిమాణాత్మకమైనది. ఆప్షన్ 4, పెరుగుదల నిరంతర ప్రక్రియ. ఆన్సర్ ఏంటి ఫ్రెండ్స్? ఆన్సర్ is option 4, పెరుగుదల అనేది నిరంతర ప్రక్రియ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో చాలా వికాసానికి ఉదాహరణ కానిది. చాలక వికాసానికి ఉదాహరణ కానిది. ఆప్షన్స్: ఆట సామాగ్రిని ఉపాయంగా వినియోగించడం, వస్తువులను విసరడం. ఆప్షన్ 3, ఒక పాదం మీద స్కిప్పింగ్ చేయడం. ఆప్షన్ 4, ఎత్తు పెరగడం. ఆన్సర్ ఏంటి ఫ్రెండ్స్? ఆన్సర్ is option 4, ఎత్తు పెరగడం అనేది చాలక వికాసానికి ఉదాహరణ. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థిలో చతురస్రం గీయడంలోని ఇబ్బందిని ఉపాధ్యాయుడు గమనించాడు. డైమండ్ని గీయడంలో కూడా విద్యార్థి ఇబ్బంది ఎదుర్కొంటాడని ఉపాధ్యాయుడు ఊహిస్తున్నాడు. ఉపాధ్యాయుని యొక్క ఈ ఊహకు మూలాధారమైన వికాస నియమము ఏంటి ఫ్రెండ్స్? వికాసం అనేది క్రమానుగతమైనది. నెక్స్ట్ క్వశ్చన్, మానవ వికాసం కొన్ని నియమాలను అనుసరిస్తుంది. ఆ వికాస నియమాలలో భాగం కానిది. ఆప్షన్స్: ఆప్షన్ 1 నిరంతరం, ఆప్షన్ 2 వరుస క్రమం, ఆప్షన్ 3 సాధారణం నుండి ప్రత్యేకంనకు, ఆప్షన్ 4 పరివర్తమైనది. ఆన్సర్ ఏంటి ఫ్రెండ్స్?
ఆన్సర్ is option 4, పరివర్తనమైనది. Next question, ఈ క్రింది వానిలో వికాస సూత్రము. ఆప్షన్స్. ఆప్షన్ 1, అందరిలోనూ సమాన గతిని అనుసరించదు, ఎల్లవేళలా రేఖీయ క్రమంలో జరుగుతుంది. ఆప్షన్ 3, నిరంతర ప్రక్రియ కాదు. ఆప్షన్ 4, వికాస ప్రక్రియల మధ్య అంతర సంబంధం ఉండదు. ఆన్సర్ ఏంటి ఫ్రెండ్స్? ఆన్సర్ is option 1, అందరిలోనూ సమాన గతిని అనుసరించదు వికాసం అనేది. క్వశ్చన్ నెంబర్ 4, సీమ ఏ పాఠ్యాంశాన్ని అయినా తొందరగా అభ్యసిస్తుంది, లీనా ఎక్కువ సమయం తీసుకుంటుంది. ఇది ఏ వికాస నియమమును తెలుపుతుంది? ఆప్షన్స్. ఆప్షన్ 1, వికాసం అవిచ్ఛిన్నమైనది. ఆప్షన్ 2, వికాసం సామాన్య అంశాల నుండి ప్రత్యేక అంశాలకు జరుగుతుంది. ఆప్షన్ 3, వైయక్తిక భేదాలు. ఆప్షన్ 4, అంతర సంబంధాలు. ఆన్సర్ ఏంటి ఫ్రెండ్స్? ఆన్సర్ is option 3, వైయక్తిక భేదాలు. నెక్స్ట్ క్వశ్చన్, శిశు అభివృద్ధిలో సెఫలోపోడలో నియమానికి సంబంధించిన సత్యమైన ప్రవచనం. ఆప్షన్స్. ఆప్షన్ 1, వికాసం తల నుండి మొదలై శరీర భాగాలకు విస్తరిస్తుంది. ఆప్షన్ 2, వికాసం తల నుండి కాళ్ళ నుండి మొదలై పైన శరీర భాగాలకు విస్తరిస్తుంది. ఆప్షన్ 3, వికాసము దేహ మధ్యస్థ భాగం నుండి మొదలై దూరంగా ఉన్న భాగాలకు విస్తరిస్తుంది. ఆప్షన్ 4 ఏది కాదు. ఆన్సర్ is option 1, వికాసం తల నుండి మొదలై శరీర భాగాలకు విస్తరిస్తుంది. క్వశ్చన్ నెంబర్ 6, శిశు వికాసం యొక్క నిర్దేశ పోకడలు. ఆప్షన్స్. ఆప్షన్ 1, తల నుండి శరీర భాగాలకు మరియు దూర భాగాల నుండి దేహ మధ్యస్థ భాగానికి. ఆప్షన్ 2, తల నుండి శరీర భాగాలకు మరియు దేహ మధ్యస్థ భాగం నుంచి శరీర దూర భాగాలకు. ఆప్షన్ 3, శరీర భాగాల నుండి తలకు మరియు దూర భాగాల నుండి దేహ మధ్యస్థ భాగానికి. ఆప్షన్ 4, శరీర భాగాల నుండి తలకు మరియు దేహ మధ్యస్థ భాగం నుండి శరీర దూరాలకు. ఆన్సర్ is option 2, తల నుండి శరీర భాగాలకు మరియు దేహ మధ్యస్థ భాగానికి. శిశు యొక్క వికాస దశ.
అడ్డంగా ఉంటుంది, నిలువుగా ఉంటుంది, ప్రాగుక్తీకరించలేము, ఆప్షన్ 3 ప్రాగుక్తీకరించలేము, ఆప్షన్ 4 శిరపాదాభిముఖంగా సమీప దూరస్థంగా ఉంటుంది. ఆన్సర్ is option 4 శిరపాదాభిముఖంగా సమీప దూరస్థంగా ఉంటుంది అనేది శిశు యొక్క వికాస దశ. నెక్స్ట్ క్వశ్చన్, రెండు చేతులతో బొమ్మను పట్టుకునే శిశువు క్రమేపీ తన చేతి వేళ్లతో బొమ్మను పట్టుకోగలుగుతుంది. దీనిని ఈ వికాస సూత్రం ద్వారా వివరించవచ్చు. ఆప్షన్ 1 పరస్పర చర్య, ఆప్షన్ 2 వికాసమును ప్రాగుప్తీకరించవచ్చు, ఆప్షన్ 3 వైయక్తిక భేదాలు, ఆప్షన్ 4 వికాసం సాధారణం నుండి నిర్దిష్టం వైపు కొనసాగుతుంది. ఆన్సర్ is option 4 వికాసం సాధారణం నుండి నిర్దిష్టం వైపుగా కొనసాగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో అనువంశికతకు సంబంధించిన కారకం. ఆప్షన్ 1 సమావేశకుల సమూహంపై గల వైఖరి, ఆప్షన్ 2 ఆలోచన తీరు, ఆప్షన్ 3 కళ్ళ యొక్క రంగు, ఆప్షన్ 4 సమాజ కార్యక్రమాలలో పాల్గొనడం. ఆన్సర్ is option 3 కళ్ళ యొక్క రంగు. నెక్స్ట్ క్వశ్చన్, చాలా వరకు మానవ లక్షణాలు అనేక జన్యువులు కలిసి పనిచేయడం ద్వారా ఏర్పడతాయి. దీన్ని ఏమంటారు? ఆప్షన్ 1 క్రోమోజోములు, ఆప్షన్ 2 బహుజన్యత్వం, ఆప్షన్ 3 అప్రభావక, ఆప్షన్ 4 ప్రభావక. ఆన్సర్ is option 2 బహుజన్యత్వం. Next question, పోషకాహార లోపం వల్ల 3 సంవత్సరాల వయసు ఉన్న శిశువు వికాసంలో జాప్యం పెరిగింది. ఈ వికాస జాప్యానికి కారణమైన కారకం? ఆప్షన్స్ పరిసరాలు, అనువంశికత, అప్రభావక, ప్రభావక. ఆన్సర్ is option 1 పరిసరాలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరిగా జతపరచబడినది? శారీరక వికాసం పరిసరం, సంజ్ఞానాత్మక వికాసం పరిణతి, సాంఘిక వికాసం పరిసరం, ఉద్వేగ వికాసం పరిణతి. ఆన్సర్ is option 3 సాంఘిక వికాసం పరిసరం.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఏ దశలో పిల్లలు వారి సమవయస్కుల సమూహంలో క్రియాశీలక సభ్యులవుతారు? ఆప్షన్ 1 శిశు దశ, శైశవ దశ. ఆప్షన్ 2 బాల్య దశ. ఆప్షన్ 3 శారీరక వికాసము. ఆప్షన్ 4 సాంఘిక వికాసం. ఆన్సర్ is option 3 శారీరక వికాసం. నెక్స్ట్ క్వశ్చన్, భావనల అభివృద్ధి ప్రాథమికంగా దీనిలో భాగం. ఆప్షన్స్: ఆప్షన్ 1 ఉద్వేగ వికాసం, ఆప్షన్ 2 సంజ్ఞానాత్మక వికాసం, ఆప్షన్ 3 శారీరక వికాసం, ఆప్షన్ 4 సాంఘిక వికాసం. ఆన్సర్ is option 2 సంజ్ఞానాత్మక వికాసం. నెక్స్ట్ క్వశ్చన్, మానవ వికాసంను ఏ విధంగా విభజించి అధ్యయనం చేయవచ్చు? ఆప్షన్ 1 శారీరక, సంజ్ఞానాత్మక, ఉద్వేగ మరియు సాంఘిక. ఆప్షన్ 2 ఉద్వేగ, సంజ్ఞానాత్మక, ఆధ్యాత్మిక మరియు సామాజిక మనోవైజ్ఞానిక. ఆప్షన్ 3 మనోవైజ్ఞానిక, సంజ్ఞానాత్మక మరియు శారీరక. ఆప్షన్ 4 శారీరక, ఆధ్యాత్మిక, సంజ్ఞానాత్మక మరియు సామాజిక. ఆన్సర్ is option 1 శారీరక, సంజ్ఞానాత్మక, ఉద్వేగ మరియు సాంఘిక. నెక్స్ట్ క్వశ్చన్, వికాసం ఏ దశ నుంచి ప్రారంభమవుతుంది? ఆప్షన్ 1 శైశవ దశ, ఆప్షన్ 2 పూర్వ బాల్య దశ, ఆప్షన్ 3 ఉత్తర బాల్య దశ, ఆప్షన్ 4 ప్రసవ పూర్వ దశ. ఆన్సర్ is option 1 శైశవ దశ నుంచి ప్రారంభమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే చాలా ఇంపార్టెంట్ బిట్స్, తప్పకుండా నేర్చుకోండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మరిన్ని వీడియోస్ కోసము. Thank you for watching. Have a nice day.